వీడే జజ్జనకర జనారే పక్షిగాడు the jacana. మనోడు ప్రపంచంలోనే అత్యంత దురదృష్టమైన బకరా బాయ్ ఫ్రెండ్ ముత్యం. వీడిని సడన్ గా చూస్తే వీడికేంటి వెరైటీగా ఎన్ని కాళ్ళు ఉన్నాయి అనిపిస్తుంది. కానీ నిజానికి ఆ కాళ్ళు వాడి రెక్కల మధ్య దాక్కున్న వాడి పిల్లలవి. వాడి పిల్లలు ఎండ నుంచి వాన నుంచి తప్పించుకోవడానికి సేఫ్ గా తండ్రి రెక్కల మధ్య దాక్కుంటాయి. తాపీగా సాగిపోయే వీడి జీవితంలోకి రాధికా జాతికి చెందిన గర్ల్ ఫ్రెండ్ శిరోమణి ఎంటర్ అవుతుంది. ఆవిడ కాస్త బాగా ఓపెన్ మైండెడ్ అన్నమాట. పిల్లలు కనేశాక ఆవిడకి ఇంకో కొత్త లవర్తో జంప్ అయిపోయే అలవాటు ఉంది. ఈ జకానా జాతికి చెందిన ఆడపక్షులన్నీ రాధికా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి వచ్చినవే. అవి ఒక్క సీజన్లో మినిమం 10 మంది డిఫరెంట్ బాయ్ ఫ్రెండ్స్ తో ప్రేమలో పడతాయి. అందరి బాయ్ ఫ్రెండ్స్ తో సింగిల్ సింగిల్ గా కలిసి గుడ్లు పెట్టి టాటా బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతాయి. ఈవిడికి ప్రేమ, దోమ, లైలా మజ్ను లాంటి లాంగ్ టర్మ్ రిలేషన్షిప్స్ అంటే చెడ్డ చిరాకు. ఒక్కసారి గుడ్లు పెట్టేశాక నువ్వెవరో నేనెవరో జాంతానై టాటా బాయ్ బాయ్. ఇంకా పిల్లల బాధ్యత అంతా తండ్రి పక్షిగాడే చూసుకుంటాడు. గుడ్లు పొదిగి పిల్లలు చేయడం నుంచి వాటి తిండి, పాకెట్ మనీ అన్ని ఆ బకరా బాయ్ ఫ్రెండ్ గాడే చూసుకుంటాడు.
బాబు, అమ్మాయిలు నమ్మొద్దు బాబు. అనుభవించి మరీ చెప్తున్నాను బాబు, అమ్మాయిలు నమ్మొద్దు బాబు.